మానవుడి జీవితం సంతోషంగా విజయవంతం కావడానికి చాణక్యుడు తన చాణక్య నీతిలో చాలా విషయాలు పొందుపరిచి ఉన్నాడు. చాణక్యుడి మాటలు పాటిస్తే మీ యొక్క కీర్తి, గౌరవం, పరువు, ప్రతిష్టలు పెరుగుతాయి. జీవితాన్ని సులభతరం చేసుకోవడానికి, సంతోషంగా చేయడానికి అనేక మార్గాలను చెబుతుంది చాణక్యుడు రాసిన chanakyaneeti. జీవితంలో చాణక్యుడి మాటలను పాటిస్తే పెద్ద కష్టాన్ని కూడా సులభంగా అధిగమించవచ్చు. చాణక్యనీతిలో పురుషుల కొన్ని లక్షణాలను కూడా వివరించారు. అలాంటి పురుషుల పట్ల మహిళలు ఎక్కువగా ఆకర్షితులవుతారు. ఈ వీడియోలో జీవితంలో సంతోషంగా ఉండడానికి స్త్రీలు పురుషులలో ఎలాంటి లక్షణాలను కోరుకుంటారో చూడవచ్చు. 1. స్త్రీలు తమను గౌరవించే పురుషుల పట్ల ఎక్కువగా ఆకర్షితులవుతారు. ప్రతి స్త్రీ తన జీవిత భాగస్వామి తనను గౌరవించాలని కోరుకుంటుంది. అలాంటి పురుషులు చాలా దృఢంగా ఉంటారు. అవతలి వ్యక్తి చెప్పేది జాగ్రత్తగా వింటారు. కాబట్టి మహిళలు తక్షణమే అలాంటి పురుషుల పట్ల ఆకర్షితులవుతారు. 2. చాణక్యుడి ప్రకారం స్త్రీలు నిజాయితీగా నిజాలు చెప్పే పురుషులను ఇష్టపడతారు. స్త్రీలు అబద్ధాలను ఇష్టపడరు. నిజాయితీ గల వ్యక్తి ఎల్లప్పుడూ నిజమైన మార్గాన్ని అనుసరిస్తారు. అటువంటి పరిస్థితిలో వారు ఎప్పుడూ తప్పు చేయరు. కాబట్టి నిజాయితీగల పురుషుల పట్ల స్త్రీలు త్వరగా ఆకర్షితులవుతారు. 3. స్త్రీలు మర్యాద ఇచ్చే పురుషులను త్వరగా ఇష్టపడతారు. అంటే అహంకారం లేని వ్యక్తులు, ఏ తప్పు చేసినా వినయంగా అంగీకరించేవారు. పురుషులలోని ఈ గుణం తమను బంధంలో మధురంగా మారుస్తుందని మహిళలు నమ్ముతారు. మనిషి మొదట మర్యాదగా ఉండాలని చాణక్యుడు చెప్పాడు. 4. మంచి నడవడిక ఎవరి మనసునైనా గెలుచుకోగలదని అంటారు. ఈ భావన చాణక్యనీతిలో కూడా ప్రస్తావించబడింది. ధైర్యవంతులైన పురుషులు తమ భార్యలను ఎల్లప్పుడూ రక్షిస్తారని, కాబట్టి పురుషుడు తన భార్యకు ధైర్యంగా ఉండాలని చాణక్యుడు చెప్పాడు. ఎల్లప్పుడూ భార్యను రక్షించండి. ఎప్పుడూ వెనక్కి తగ్గకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.